హలో అమ్మా ఎన్నిసార్లు చెప్పిన అమ్మా నీకు ఆ ఇడికి రాని వద్దుని ఆడీడి చిన్నాయనని పట్టుకొని నాయనమ్మ ఓ మంది నేనేం చేయాలి చెప్పు ఆడపిల్ల అంత సిటీలో ఏడున్నది ఎవరితోనున్నది తెలుసుకోవద్దా ఆ ఫోన్ ఏంటి ఆ జాబులు నీతో ఇంటికి వచ్చేసాయి అమ్మకి ఫోన్ ఇయ్యే ఫస్ట్ ఇగ నీతోనే మాట్లాడతాదంట అసలు కైతే రేష్మకు సంబంధించి ఉండక సిటీకి వచ్చిండే అట్లనే నీకు పైసలు అన్నాడు నేనేం చేస్తా చెప్పు ఇరవై ఎకరాలు దొబ్క తిని నెల నెల ఇంత బిచ్చమేస్తుండు ఊర్లో అందరికీ ఆడే పోషిస్తున్నట్టు బిల్డప్ అసలు నానే చక్కగా ఉంటే బాధలు ఉండేది కాదమ్మా నీకు ఫోటో వాట్సాప్ చేసిన ఒకటి చూడు రమ్య మంచిగా చదువుకోవే టైం వేస్ట్ చేయకు ఇటు మాకి చాలా కష్టం ఉంది అబ్బా నువ్వే మాట్లాడమ్మా పైసలు ఏమైనా అకౌంట్ లో అయిపోయాలా ఏం లేకుండానే పోయినా నువ్వు కొండ చిల్లువని అడగాలి కదా ఏం అవసరం లేదు పంపుతానే ఏం అవసరం లేదమ్మా సరే జాగ్రత్త మౌనీ మౌనీ ఏడునావే మౌనీ ఏంది ఏడ కూర్చునో ఏమైంది జాబ్ గ్యారెంటీగా వస్తుందని అనుకున్నానే వదిలేసే లైట్ తీసుకో ఇక హోపే లేదే అరే మన బలిగాడు గూగుల్ ఉన్నాడే మస్తు పొజిషన్ అంట కలుమన్నాడు ఒకసారి కాల్ చేయరాదు బలిగాడా వాడికి స్టాల్ చేసి అమ్ముతాడే అరే ఏం కాదే తప్పేముందే పో నువ్వు అంటే పడి చస్తుండే కదా కాలేజ్ లా ఏమన్నా హెల్ప్ చేస్తాడేమో ఆకలి అవుతుంది పదా తిందాందా మీ జుంబా సార్ మంచోడానే ఎందుకే సాయంత్రం ఫుల్ గారు చేసిన అవునా ఏని ముఖం నువ్వెప్పుడు అరవాలనే ని నిజమే పాపం ఏమనుకుందో ఏందో ఏమనుకోadle పదరేయ్ దిరు నుపోరా చెవి పో ఓకే మేడం నెక్స్ట్ వీక్ ల వర్కౌట్ చేంజెస్ ట్రై చేద్దాం సరే ఓకే ఇపుడేతే చేసి ఓకే సర్ ఎలర్జీ ఎలర్జీ పొమ్మని చెప్పినా కదరా పో పోరా నేను ట్యాంప్లెట్లు వేస్తా అదే పాక్లా నిన్న అడిగినావు కదా అవసరం లేదుగా అయిపోయింది అవసరం లేదా ఆయ్ ఉన్నాయి కదా ఉన్నాయి కానీ నీతోని కాదు నీతోని కాదు నీతోని కాదు నీతోని ఏం కాదు నాతోని అయితది అయితదా హ ఇంజనీర్ వి ఇరవై ఎకరాల దొరవి నీతోని కాదు వదిలేసి ఏడికన్నా అన్నా ఆగన్నా హలో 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 జరాగు హలో ఒక నిమిషం ఇగో ముందున్నాయి పాంప్లెట్లు కదా వద్దు నీకు హార్ట్ లేదబ్బా అంటావు ఇస్తాను ఇస్తావు వద్దు ఏ నీదో మిస్టేక్ నాదో మిస్టేక్ బరాబర్ అయిపోయింది ఏ తీరుగా చూస్తుండో ఉండదు తీసుకో ప్లీజ్ ఆడవిడు నా ముగ్గుడు పైసలేంది నేను పైసల కోసమే మడగలే నీకు హెల్ప్ అవుతుందని నిన్న పాకలే హెల్ప్ చేయలే పైసలు లేకుంటే పని చేయాలి పని చేస్తే పైసలు తీసుకోవాలి అది లెక్క నేను ఇంకా పని చేయలే కదా చేస్తావులే పైసలు చేతిలో ఉంటే పనికి వస్తాయి తీసుకో వద్దబ్బా వదిలేసే ఇట్లయితే నేను ఫీల్ అవుతా చెప్తున్నా మళ్ళా నువ్వు ఫీల్ అయితే నాకేం దబ్బా నీకు పార్క్ లో హెల్ప్ చేయలే అయితే నేనేం చేయాలి ఈ ప్యాంప్లెట్లు ఇవ్వాలి పైసలు తీసుకోవాలి అట్లా హ్యాపీగా ఉండాలి రెండు నెలల నుంచి ఇంటి రెంట్లేదు అయ్యాంప్లెట్ కి మాత్రం ఐదు సార్ అమ్మాయి సార్ పాపం ప్రాబ్లంలో ఉంది నేను ఇచ్చేస్తా సార్ ఇచ్చేస్తా ఏమన్నాడు ఆ అమ్మాయి ప్రాబ్లంలో అన్నా చికెన్ చేయనా ప్లీజ్ వద్దురా చాలా రోజులు తిని ఏమన్నా ఉన్నప్పుడు మస్తు వాసన వచ్చిందిరా అసలుకే రెంట్ కట్టలే ఫ్యాన్ చేద్దామన్నా ఇడాపు సరేరా పోయి చికెన్ తీసుకురా ఉంటా సరే అన్న నీదెట్లయా ఏ చూడు చూడు నా ఫోటో చూడు నన్ను అంటే పోయి ఆ పిల్ల ఇచ్చి పోతే ఎవరు యూట్యూబ్ లో చూసినా అన్నా పక్కా ఇట్లా రోజు యాభై సార్లు చెప్తే బ్యాగ్ తగ్గుతాదన్నా నా మాటి నువ్వు తగ్గుతాదన్నా చెయ్యరా పొట్ట తగ్గుతుంది బ్యాక్ కాదు రౌండ్ రౌండ్ తిరుగుతున్నాం కదన్న అన్ని దిక్కులే తగ్గుతుంది అరే ఈడ తగ్గాలి అట్లా కాదురా ఏంది చికెన్ చేస్తురా అన్నా ఆ ముచ్చింది అటు చూడకరా నువ్వు పోయి చికెన్ చూడరా నువ్వు పో చూడన్నా నవ్వుతుంది చికెన్ కూరనా పాంప్లెట్లు ఇచ్చినావా ఇచ్చినా పల్లీలోన్ కా ఎట్లా తెలిసింది ఇచ్చిన పాంప్లెట్లు వేస్ట్ నా పైసలు వేస్ట్ అన్ని బర్బాద్ నీతో కాదని ముందే చెప్పినా కదా ట్రై చేసిన అబ్బా కాలే ఇచ్చేస్తా పైసలు ఏంది ఇచ్చేది వంద పాంప్లెట్లు ఆయిల్ పేపరు నువ్వే అడిగి తీసుకున్నావు కదా మా ఊరోళ్ళు కనిపించిండ్రు సిగ్ అనిపించింది సిగ్గా బేవర్స్ గా కూర్చోనికి సిగ్గేలే పాంప్లెట్లు పంచనీకి లెవెల్ ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా మేమంతా అవలే కాల మళ్ళా ఏంది ఏమన్నా నేనేం బేవర్స్ కాదు ఇంజనీరింగ్ చేసినా ఇంజనీరింగ్ జాబ్ ఏది మళ్ళా క్వశ్చన్ పేపర్ ఇచ్చిన జాబ్ తెచ్చుకోలే బేవర్స్ అంటారు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు నువ్వే బేవర్స్ నేను బేవర్సా ఏ నీతో నాకేంది జీరో కెళ్ళు వచ్చిన సొంతంగా సెంటర్ పెట్టినా నెలకి యాభై వేలు సంపాదిస్తా ఒక్క పైసా అయినా సంపాదించినావా లైఫ్ లా చెప్పు ఏ దుంకులాడి సంపాదిస్తున్నావబ్బా ఏముందన్లా తుంకులాడా డాన్స్ అది జూంబా అయినా నీకేం తెలుసు ఇట్లే బిహేవియర్ ఉందనుకో ఎప్పటికే జాబ్ రాదు రాసిస్తా అయినా నీతో నీతో ఇంగ్లీష్ ఏందిరా బలిగా ఎందుకు దుబ్బుతున్నావు ఒక్క జాబ్ ఉంటే చెప్పు లేకుంటే మూసుకుని ఈడైతే కష్టమేరా నీతో కాదు మార్నింగ్ మార్నింగ్ ఓకే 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 ఒక్క జాబ్ ఉంది మా ఫ్రెండ్ స్టార్ట్అప్ లో డేటా ఎంట్రీ వర్క్ కానీ శాలరీ ఎక్కువ లేడు ఫైవ్ థౌసండ్ కంటే ఎక్కువ దోమితే వస్తాయి కదా ఇంటర్వ్యూల చక్క రుచి పడిపోతున్నా అంటా కదే నేను ఎట్లా రిఫర్ చేయాలి వస్తే జోక్ చేస్తున్నావా అరే ఏమొస్తుంది నేను ఫ్యాక్ చెప్తున్నా ఏదో ఒకటి రావాలి కదా ఏదో ఒక టాలెంట్ ఉండాలి కదా మోని ఏం డాన్స్ ఏం చేసినావు వానల్లా నేను ఏ ఈ జాబ్ గోల పక్కకు పెట్టి నాతో జాయిన్ గా నాతో కాదన్నావు కదా ఇప్పుడు అవుతుందా ఏ సారీ సారీ అది మిస్టేక్ లా అన్నా ఏదో మ్యాజిక్ ఉంది నీ తాను ఇద్దరం కలిస్తే మస్త్ అయితే జూంబా సెంటర్ నిన్ను చూసి అమ్మాయి లైన్ కట్టారు వాళ్ళని చూసి అబ్బాయిలు నేను చెప్తున్నా కదా ఆ నాకు ఇది తగ్గనికి కూడా ఐడియా తెలుసు అవునా ఏ ఎట్లా చెప్పు నేను చెప్పా నాకు అవసరం లేదు నాకు జాబ్ వచ్చేసింది ए, जावा बात ले बोनी बोनी ఇదేనా చూసినావా ఏంది ఫాలో నేను ఫాలో పక్కకు అవుతున్నావాళ్ళు చూసారు ఫాలో అవుతారు ఏం పని లేకుంటే ఇంటికాడనే కూర్చోవచ్చు కదా ఇంట్లో కూర్చుంటే పిచ్చి లేస్తుంది నాకు అరే అట్లయితే నాతో దీనికన్నా బెటరే కదా స్ట్రెస్ పోతుంది పైసలు వస్తాయి ఫిట్ ఉంటావు హే ఏం తప్పు డాన్స్ చేస్తున్నావు సరే పార్ట్నర్షిప్ ఇస్తా అప్పుడు ఇంట్లో సొంతంగా బిజినెస్ పెట్టినా అని చెప్పు ఈ చేస్తే వచ్చే పైసలు కూరకొస్తాయా నోట్కొస్తాయా బిజినెస్ లోనే ఫ్యూచర్ ఏం చేస్తావా సాఫ్ట్వేర్ జాబ్ కలద్దాలు వస్తాయి బ్యాక్ పెయిన్ వస్తుంది జుట్టంత ఊసిపోతుంది జర ఆలోచించుకో అన్నా నువ్వు కూడా గురించి ప్లీజ్ అన్నా గొడవ అన్నా అక్కడ నేను అర్థం చేసుకోవట్లేన ఫీలింగ్ నీకు ఉంది కదా ఉంది కదా అయితే ఉంది కదా అన్నా నాది సేమ్ ఫీలింగ్ అన్న నన్ను అర్థం చేసుకోవట్లేదు టచ్ చేసినవరా చెప్పుదా అర్థం చెప్పి అన్న నేను గీత టూ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం అన్న మన ఇంట్లో ఫుల్ కర్ఫ్యూ నడుస్తుంది మన సెంటర్ అయితే బెస్ట్ అన్న ఎవరికి డౌట్ రాదు జస్ట్ ఒక్క జాబ్ అన్న గీత చూస్తే నేను ఫుల్ హ్యాపీగా ఉంటా అన్న ఏమరా నా సెంటర్ ఏమన్నా లవర్స్ అట్లా కదన్నా ప్లీజ్ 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 సారీ అన్న సారీ ఒక్క హెల్ప్ అన్న ఏమరా చెప్తే అర్థమైతే లేదా పిల్ల ఫుల్ పైసలు క్యాండి వన్ ఇయర్ ఫీజు ఇచ్చిపోయింది అలా ఎవరో తెలుసారా అరే మీరేంద్ర నా మాటి మనకు ఆస్తులు ఉండవు లోన్లు రావు ఇల్లు కూడా రెంట్కి పిల్లని ఇస్తారా రే టైం వేస్ట్ చేసుకోకు అన్నా నేను మస్తు మస్తుతా ఇంజనీరింగ్ స్టూడెంట్ నేను కాలేజ్ టాప్ అని ఇంకో సిక్స్ మంత్స్ లో క్యాంపస్ సెలెక్షన్ లో పక్కా జాబ్ వస్తానా మినిమం లక్ష రూపాయలు జీతం లక్ష రూపాయలు చూసి పెళ్లికి ఒప్పుకుంటారా ఒప్పుకోర్రా జరగన్ పని అయినా నీకెందుకురా ఈ పంచాయతీలో అన్నా పంచాయతీలలో వాడాలని ఎవరికింటదన్నా లవ్ అయిపోతుంది అంతే ప్రేమించిన అమ్మాయిని రోజు చూడాలని ఛాన్స్ దొరికితే చాలని గింజుకుంటావు చూడన్నా నీకు అప్పుడు అర్థమవుతుందన్నా ఏ చెయ్యవే ఈ జావాలు నైట్ షిఫ్ట్ కావు ఇంట్లో ఒప్పుకోరు కదనే అరే జాబ్ ట్రయల్ చేస్తా ఉండు పొద్దున సాయంత్రం సుంపా చెప్పి ఇంట్లో అడిగితే జాబ్ వచ్చేసిందని చెప్పు ఏముంది అల్లా కిర్రాక్ చేసిన డాన్స్ అనేది బాబా కరెక్ట్ చెప్తుండు ఆలోచించుకో హ్యాపీ ఉన్నవి చెప్తున్నా కదా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపండి ఏమి సార్ వేయగా కానీ పైసలు మాత్రం మస్త అడిగే ఇరవై వేల కంటే తగ్గకు ఇంజనీర్వి ఇరవై వద్దా ఇంటికి వతవా నీ అతను అవసరం అతను అడిగి నువ్వు డిమాండ్ చేయాలి ఏంది పూ పో పో ఇప్పుడే ఓ ఇప్పుడే ఊవే రేవన్ సార్ సార్ రేవన్ సార్ నేను థింక్ చేసుకున్నా జాయిన్ అయితా నీతో సూపర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అట్లే ఉండు వస్తా వస్తాడి అస్సలు అనుకోలే కోసం టైమింగ్స్ ఏముంటాయి మార్నింగ్ ఈవినింగ్ పైసలు పైసలు పార్ట్నర్‌షిప్ చేద్దాం 50-50 బిజినెస్ సూపర్ అవుతది పార్ట్నర్‌షిప్ ఉంటే నీకే మస్త్ ఫైదా పార్ట్నర్‌షిప్ సరే ఆ కానీ నెలకైతే 20000 కావాలి నెలకి 20000 మీది కెలి పార్ట్నర్‌షిప్ ఓకే కదా వర్క్ అవుట్ కాదు మార్నింగ్ ఏ కుసు కుసు బీటెక్ చేసినా కదా ఇరవై వేలకు తక్కువ చేసే గలీజ్ ఉంటది ఏ అట్లట్లయితది బీటెక్ బీటెకే డాన్స్ డాన్స్ బిల్ గేట్స్ వచ్చి ప్రభుదేవత జాబ్ అడితే ఏమంటాడు తొప్పేమంటాడు మళ్ళీ ఇంజనీరింగ్ లో నువ్వు ఫుల్ బ్యావర్ కొంచెం రియాలిటీ లో ఉండాలి కదా అయితే పదిహేను వేలు ఇస్తావా ఏంది ఓకేనా చూస్తా నేను పైసలు చూసుకోవాలి కదా సరేగా డిసైడ్ చేసుకొని చెప్పురి ఉంటామలా రేపు చెప్తావా పదివేల దాకా ఓకే ఏ ఊకో అబ్బా ఏం కన్ఫ్యూజ్ మాటలు చెప్తావు నీకేమైనా పైసలు తక్కువనా ఇంత పెద్ద సెంటర్ పెట్టినావు నెలకి యాభై వేలు సంపాదిస్తున్నావు పదిహేను వేలు ఇయలేవా అయితే లేబ్బా ఏ వంట చేయలే ఏం చేయలే ఇటుపోయాడు అన్నా